నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్రీడలతో శారీరక మానసిక దృఢత్వం, M L A Tellam Venkatrao. Smart kids Mount Fort పాఠశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. లొంగిపోయిన మావోయిస్టు పార్టీ సభ్యుడు. మహనీయుల బాటలో ప్రతి ఒక్కరూ నడిచి వారి ఆశయ సాధనకు కృషి చేయాలి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. మద్దూరు మండల కేంద్రంలో ముందస్తు బతుకమ్మ వేడుకలు. మర్పల్లి పోలీస్ స్టేషన్ను సందర్శించిన వికారాబాద్ జిల్లా S P K Narayana Reddy. Dockyard employees ప్రత్యామ్నాయ మార్గం పరిష్కారం కోసం డాక్యార్డ్ సందర్శించిన M L A Ganababu. Visakha steel plant వద్ద ఉద్రిక్తత. జైలులో ఉన్నట్లు అనిపిస్తోంది. శ్రీ చైతన్య కాలేజీలో పరిస్థితులపై మహిళా commission chairperson serious. Ram Charan fans కు గుడ్ న్యూస్. దసరాకి game changer teaser. ములకపాడు హాస్పిటల్ క్రీడా మైదానంలో దుమ్ముగూడెం టాలెంట్ క్రికెట్ లీగ్ను దుమ్ముగూడెం సిఐ అశోక్తో కలిసి భద్రాచలం ఎమ్మెల్యే tellam venkatrao ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువ దశ నుంచే క్రీడలు ఆడితే శారీరకంగా మానసికంగా దృఢంగా తయారవుతారన్నారు. దుమ్ముగూడెం సిఐ అశోక్ మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, చెడు అలవాట్లకు బానిస కాకుండా మంచి లక్ష్యాలను నెరవేర్చుకోవాలని తెలిపారు. అనంతరం M L A Tellam Venkatrao, C I Ashok మైదానంలో కొద్దిసేపు క్రికెట్ ఆడారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సీతమ్మ, ఎస్ఐ గణేష్, మండల అధ్యక్షుడు వినిల్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తున్న బతుకమ్మ సంబరాలు స్థానిక స్మార్ట్ కిడ్స్ మౌంట్ ఫోర్ట్ పాఠశాలలో మంగళవారం హోరెత్తాయి. పాఠశాల చిన్నారులు, మహిళా ఉపాధ్యాయులు బతుకమ్మలను శోభాయమానంగా పలు రకాల పూలతో పేర్చి బతుకమ్మకు, గౌరీమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పాఠశాల మైదానంలో రూపొందించిన బతుకమ్మలను ఉంచి వలయాకారంలో బతుకమ్మల చుట్టూ లయబద్ధంగా చప్పట్లు, తాళాలతో, నృత్యాలతో వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం బతుకమ్మలను నీళ్లలో నిమజ్జనం చేసే ప్రక్రియ ఉత్సాహంగా జరిపారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య, పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య మాట్లాడుతూ బతుకమ్మ వేడుకలు మన రాష్ట్ర సంస్కృతిని ప్రతిబింబిస్తూ విశ్వవ్యాప్తంగా ప్రతిష్టను పెంచుతున్నాయన్నారు. పుష్పాలనే భగవంతునిగా భావించి కొలిచే అరుదైన పర్వదినం బతుకమ్మ సంబరాల ద్వారా తొమ్మిది రోజులు నిర్వహిస్తున్నామన్నారు. తొలి రోజు జరిపే ఎంగిలిపూల బతుకమ్మ మొదలుకొని చివరి రోజున జరిపే సద్దుల బతుకమ్మ వేడుకల వరకు మహిళలంతా సమైక్యతను, అనుబంధాలను, ఆప్యాయతను, ఆనందాలను పంచుకుంటున్నారని తెలియజేశారు. ఆళ్లపల్లి మండలం అడవిరామారం గ్రామానికి చెందిన నిషేధిత మావోయిస్ట్ పార్టీకి పనిచేస్తున్న ఏటూరు నాగారం మహదేవ్పూర్ ఏరియా కమిటీ దళ సభ్యుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయాడు.
భరత జాతి గుండె చప్పుడు మహాత్మా గాంధీ అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి దేశ రెండవ ప్రధానిగా భారతీయుల హృదయాలలో నిలిచిన అమరజీవి అని అన్నారు. అజ్ఞాత శత్రువుగా పేరు పొందిన ఆయననే పదవులు వరించాయన్నారు. మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల దేశభక్తి, చిత్తశుద్ధి, నిజాయితీ, సేవాభావాలు అందరికీ ఆదర్శం కావాలని ఆకాంక్షించారు. ఆ మహనీయుల అడుగుజాడల్లో నడిచి వారి ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. పట్టణంలోని కలెక్టరేట్ వద్ద గాంధీజీ విగ్రహంతో పాటు జాతీయ రహదారిపై మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆ మహనీయుల జయంతుల సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి నివాళులర్పించారు. మద్దూరు మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలతో పాటుగా వివిధ ప్రైవేట్ పాఠశాలల్లో దసరా సెలవులు ఉండడంతో మంగళవారం ముందస్తుగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఆయా పాఠశాల విద్యార్థినులు ఆకర్షణీయంగా బతుకమ్మలను రంగురంగుల పూలతో అలంకరణ చేసి పాఠశాల ఆవరణలో విద్యార్థినులు, మహిళా ఉపాధ్యాయులు బతుకమ్మ పాటలు పాడారు. అనంతరం ఊరేగింపుగా వెళ్లి సమీపంలోని చెరువులలో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. ఈ వేడుకల్లో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Marpalli police స్టేషన్ను వికారాబాద్ జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి సందర్శించారు. అనంతరం పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించారు. జిల్లా ప్రజలకు సీసీ కెమెరాల ఆవశ్యకత గురించి అవగాహన కల్పించాలని, సీసీ కెమెరాలు నేరస్తులను పట్టుకోవడంలో చాలా ప్రాముఖ్యత పోషించడం జరుగుతుందని తెలిపారు. పెండింగ్లో ఉన్న ఫైల్స్ వెంటనే పూర్తి చేయాలని, డయల్ హండ్రెడ్ పైన వచ్చే ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం చేయొద్దని సిబ్బందికి ఆదేశించారు. డాక్యార్డ్ ఎంప్లాయీస్ ప్రత్యామ్నాయ మార్గం పరిష్కారం కోసం డాక్యార్డ్ను ఎమ్మెల్యే గణబాబు సందర్శించారు. నేవల్ డాక్యార్డ్లో వేలాది మంది ఉద్యోగస్తులు సర్దార్ వల్లభాయ్ పటేల్ బ్రిడ్జ్ మీదుగా ఇప్పుడు పునర్నిర్మాణం జరుగుతున్న కారణంగా కాన్వెంట్ జంక్షన్, మేఘనపేట, అశోక పార్క్ నుంచి వచ్చే ఎంప్లాయీస్ షీలానగర్ వెళ్లి తిరిగి కృష్ణగేట్కి రావడం వల్ల పదమూడు కిలోమీటర్లు అదనంగా ప్రయాణించడమే కాకుండా భారీ వాహనాల మధ్య ప్రయాణించడం వల్ల యాక్సిడెంట్లు అయ్యి ఒక ఎంప్లాయీ మరణించడం జరిగిందని ఎమ్మెల్యే గణబాబుకు వివరించారు. అలాగే ప్రత్యామ్నాయ తాత్కాలిక పరిష్కారం ఎస్పీబీ వద్ద మేఘాద్రి గేటు, అలాగే విజయనగరం గేటు మీదుగా నేవల్ ఎంప్లాయీస్ కి అనుమతి ఇవ్వాలని వివిధ సంఘాల జాయింట్ ట్రేడ్ యూనియన్ కమిటీ సభ్యులు కోరారు. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించడాన్ని నిరసిస్తూ వేలాది మంది ఆందోళనకు దిగారు. ఈడీ వర్క్స్ కార్యాలయాన్ని ముట్టడించి అద్దాలను ధ్వంసం చేశారు. దీంతో సిఐఎస్ఎఫ్ బలగాలు, పోలీసులు అక్కడకు చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మాదాపూర్ శ్రీ చైతన్య మహిళా కాలేజీలో మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఆకస్మికంగా తనిఖీలు చేశారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. హాస్టల్లో పరిస్థితులు సరిగా లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెస్లో అపరిశుభ్రతపై సీరియస్ అయ్యారు. హాస్టల్లో సౌకర్యాలు సరిగా లేవని, నాసిరకమైన ఆహారం పెడుతున్నారని యాజమాన్యంపై నేరెళ్ల శారద సీరియస్ అయ్యారు. విద్యార్థులకు ఏమైనా సమస్యలున్నా యాజమాన్యం ఇబ్బంది పెట్టినా తమను సంప్రదించాలని మహిళా కమిషన్ చైర్పర్సన్ భరోసా ఇచ్చారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఫ్యాన్స్ కు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కిక్కెక్కిచ్చే న్యూస్ చెప్పారు. గేమ్ చేంజర్ సినిమా టీజర్ ను దసరా కానుకగా రిలీజ్ చేయనున్నట్లు ఎక్స్ ద్వారా తెలిపారు. దిల్ రాజు నిర్మాణంలో శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ డిసెంబర్ లో రిలీజ్ కానుంది. ఇందులో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఎస్జే సూర్య, అంజలి, శ్రీకాంత్ తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. క్రీడలతో శారీరక మానసిక దృఢత్వం, M L A Tellam Venkatrao. Smart kids Mount Fort పాఠశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. లొంగిపోయిన మావోయిస్టు పార్టీ సభ్యుడు. మహనీయుల బాటలో ప్రతి ఒక్కరూ నడిచి వారి ఆశయ సాధనకు కృషి చేయాలి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. మద్దూరు మండల కేంద్రంలో ముందస్తు బతుకమ్మ వేడుకలు. మర్పల్లి పోలీస్ స్టేషన్ను సందర్శించిన వికారాబాద్ జిల్లా S P K Narayana Reddy. Dockyard employees ప్రత్యామ్నాయ మార్గం పరిష్కారం కోసం డాక్యార్డ్ సందర్శించిన M L A Ganababu. Visakha steel plant వద్ద ఉద్రిక్తత. జైలులో ఉన్నట్లు అనిపిస్తోంది. శ్రీ చైతన్య కాలేజీలో పరిస్థితులపై మహిళా commission chairperson serious. Ram Charan fans కు గుడ్ న్యూస్. దసరాకి గేమ్ చేంజర్ టీజర్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.